నేను ఇప్పుడు 10 డేస్ అయింది ఇక్కడ వచ్చి. నేను 10 డేస్ నుంచి ఇక్కడ చాలా మందితో ఇంటరాక్ట్ చేస్తున్నాను. What is what ఇది తెలుసుకోవడానికి, ఇక్కడ ఇంత ఖరాబ్ పరిస్థితి ఎందుకు అయింది ఇది అర్థం చేసుకోవడానికి. ఫ్యాక్ట్ is that మన పల్నాడు డిస్ట్రిక్ట్ది ఇప్పుడు పరిస్థితి బాగలేదు, అందరికీ తెలుసు. You agree with me? ప్రెజెంట్గా మన డిస్ట్రిక్ట్ పర్ఫార్మెన్స్ బాగలేదు. ఎస్, ఓకే. సో ఇది ఎందుకు జరిగింది? ఇది ఎందుకు జరిగింది? ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. మన ఇప్పుడు ఎలక్షన్ రోజు, ఎలక్షన్ తర్వాత ఇన్ని ఘటన, సో మెనీ ఇన్సిడెంట్స్ ఎందుకు జరిగినాయి? అందరితో నేను అడిగితే నాకు ఇదే ఒక సమాధానం అందరూ ఇస్తున్నారు కి పోలీస్ పోలీస్ పని చేయలేదు కదా. పోలీస్ పోలీస్ పని చేశారు. ఇంతమంది బయటే రాడ్స్తో పాటు బండ్లు, ఇంత ఇంతమంది మాబ్గా రయటింగ్ ఎట్లా చేశారు? చేయరు కదా. పోలీస్ సరిగా పని చేస్తే అది జరగదు కదా. బట్ జరిగింది. సో అది that is horrible, that is very bad. అది జరిగింది. I was trying to understand, ఇది పల్నాడు పోలీస్లో ఏం ప్రాబ్లం ఉందా, ఇక్కడ మెన్లో ప్రాబ్లం ఉందా, ఏముంది ప్రాబ్లం? ఇది నేను ట్రై చేశాను అర్థం చేసుకోవడానికి. ఈరోజు మార్నింగ్ నేను చాలా మందితో ఇంటరాక్ట్ కూడా చేశాను సెట్ కాన్ఫరెన్స్లో. అప్పుడు నాకు ఇది అర్థమైంది that Palnadu పోలీస్లో ఏం ప్రాబ్లం లేదు. Palnadu police officers are good only. Because నేను ఎస్పీ ప్రకాశంగా ఉన్నప్పుడు అక్కడ కూడా చాలామంది నేటివ్ ఆఫ్ పల్నాడు డిస్ట్రిక్ట్ కూడా నాతో పని చేశారు. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళు చెప్పేవాళ్ళు దట్ పల్నాడు వాళ్ళు మేడం ఇట్లా ఉంటారు, దట్ ఒకసారి లాయల్టీ అయితే వాళ్ళు ఈవెన్ if death కూడా వస్తే అది కూడా ఒప్పుకుంటారు, ఏదైనా చేస్తారు. అట్లా కదా పల్నాడు వాళ్ళు అట్లా ఉంటారా? Yes, no? Yes. So then what is the understanding? It means that ఇక్కడ మేబీ డైరెక్షన్లో ఏం ప్రాబ్లం ఉంది, కోఆర్డినేషన్లో ఏదో ఇష్యూ జరిగి ఉంటుంది maybe. But Palnadu police department మీదకి శక్తి ఉంది. ఇప్పుడు Palnadu maybe worst district of AP ఉండొచ్చు, maybe worst district of India కూడా ఉండొచ్చు. బట్ కెపాసిటీ ఉంది ఇంప్రూవ్ చేయడానికి, బెస్ట్ డిస్ట్రిక్ట్ ఉండడానికి కూడా కెపాసిటీ ఉంది.
ఇప్పుడు మన ఖాకీ పరిస్థితి చాలా ఖరాబ్ అయింది. ఖాకీ అంటే ఎవరికి భయం లేదు. ఇంత రోడ్ మీద మొత్తం అరాచకంగా జరిగింది ఎలక్షన్ అప్పుడు. ఇన్ఫ్యాక్ట్ చాలా మంది ఆఫీసర్స్ మీద కూడా అటాక్ చేయడం జరిగింది ఆ రోజు. కావునా కాదా? జరిగింది కదా. పోలీస్ పోలీస్ పని చేయలేదు ఇది. బట్ ఇప్పుడు ఒక టైం అయింది, ఒక టైం వచ్చింది. ఇంత ఖరాబ్ పరిస్థితి అయిన తర్వాత మనం ఇప్పుడు మన ఇమేజ్ సేవ్ చేయాలి. పోలీస్ అంటే ఏంటి అది అందరికీ చూపించాలి. ఖాకీ అంటే ఏంటి అందరికీ చూపించాలి. ఆ పరిస్థితి ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు మన పోలీస్ ప్రెస్టీజ్ మీద ప్రశ్న వచ్చింది. ఇప్పుడు మనం సరిగా చేస్తే మనం మన పేరు రెస్క్యూ చేయవచ్చు. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్కి కూడా తెలుసు పల్నాడు ఏముంది. నేను ఏపీలో కొత్తగా, నాకు ఇక్కడ 5-6 ఇయర్స్ అయింది. దాని ముందు నాకు తెలియదు పల్నాడు అంటే ఏంటి. ఆనెస్ట్లీ ఇండియా లెవెల్లో పల్నాడు గురించి ఏం తెలియదు ఎవరికి. అందరికీ విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి తెలుసు అంతే. పల్నాడు గురించి ఎవరికి తెలియదు. ఇప్పుడు పల్నాడు మొత్తం ఫేమస్ అయింది మొత్తం India wide. But for what? For bad reason, not for good reason. Good రీజన్లో ఉంటే that is very good. But ఎందుకు నరసరావుపేటలో ఇంత జరిగింది, మాచర్లలో ఇంత జరిగింది? అందరికీ తెలుసు మాచర్ల అంటే ఏంటి, నరసరావుపేట అంటే ఏంటి. దీని ముందు ఎవరికి no knowledge about Palnadu, Narasaraopet, Macherla. అది బాగానే ఉందా? బాగలేదు కదా. అట్లా ఉండాలా? లేదు కదా. సో ఇప్పుడు this is the last thing. ఇప్పుడు 4th నాడు మనకి కౌంటింగ్ జరుగుతుంది. ఇక్కడ Narasaraopet parliamentary constituency head quarter ఉంది, ఇక్కడే జరుగుతుంది కౌంటింగ్. దగ్గర మన టౌన్ బయటనే ఉంది కౌంటింగ్ వెన్యూ. ఇప్పుడు అందరూ చూస్తున్నారు. ఎలక్షన్ కమిషన్ కూడా నిన్న ఒక వీసీ చేసి ఆంధ్రప్రదేశ్ది రివ్యూ చేయడం జరిగింది. అప్పుడు కూడా పల్నాడు డిస్ట్రిక్ట్కి ఎంత టైం ఇచ్చారు అంత టైం ఎవరికి ఇవ్వలేదు. ఇంత కాన్సన్ట్రేట్ చేశారు పల్నాడు డిస్ట్రిక్ట్ మీద. సో ఇప్పుడు అందరూ చూస్తున్నారు పల్నాడు అంటే ఏంటి, కౌంటింగ్ రోజు మళ్ళీ ఏదో జరుగుతుందా అట్లా అనుకుంటున్నారు. మళ్ళీ ఏదో జరిగితే పల్నాడు పోలీస్ పేరుది నాశనం అవుతుంది. పల్నాడు పోలీస్ మీద ఎవరికి నమ్మకం ఉండదు. So this is our last chance. Palnadu police image save చేయడానికి ఇది మన లాస్ట్ ఛాన్స్ ఉంది. బట్ యాజ్ నేను చెప్పాను, నాకు తెలుసు that Palnadu police officers మీరు అందరూ ఉన్నారు, you are very good quality officers. చాలా ఎక్సలెంట్ ఉన్నారు, చాలా ఫిట్ ఉన్నారు, చాలా డెడికేటెడ్, చాలా హార్డ్ వర్క్ కూడా ఉన్నారు. ఓన్లీ ఒక డైరెక్షన్ మీకు కావాలి, ఒక లీడర్షిప్ మీకు కావాలి. ఆ డైరెక్షన్ మీకు ప్రాపర్గా ఎవరు ఇస్తే మీరు ఏదైనా చేయగలుగుతారు, అది నాకు తెలుసు. అండ్ ఇప్పుడు టైం వచ్చింది.
ఆ టైం వచ్చింది. మన మీద ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ ఉంది. ఆ క్వశ్చన్ మార్క్ క్లియర్ చేయడానికి మనకి టైం వచ్చింది. మనం ఇప్పుడు చూపించాలి that how strong Palnadu police can be. కి ఇక్కడ నరసరావుపేటలో, పల్నాడు డిస్ట్రిక్ట్లో పల్నాడు పోలీస్ ఉంటే ఎవరు ఏం చేయడానికి లేదు, ఏం క్రిమినల్ యాక్టివిటీ ఇక్కడ జరగడానికి లేదు. ఇది మనం ఇప్పుడు ప్రూవ్ చేయాలి అందరికీ. ఇక్కడ ఓన్లీ పీస్ఫుల్ ప్రాపర్ బిహేవియర్ జరుగుతుంది, అరాచకంగా ఇక్కడ జరగదు. ఇది మనం ప్రూవ్ చేయాలి, చూపించాలి. ఎవరికి ఇంత ధైర్యం ఉంటే బయట వచ్చి ఏదో గొడవ చేస్తే మనం వాళ్ళకి అసలు వదిలేము, అసలు వదిలేము. ఎవరైనా ఎనీథింగ్ మన ఇన్స్ట్రక్షన్స్ ఎవరు ఫాలో చేయకపోతే, వాళ్ళు బయట వచ్చి గొడవ చేస్తే, మన 144 కూడా ఉంది, ఇప్పుడు కూడా ఉంది. ఇప్పుడు పబ్లిక్ బెనిఫిట్ కోసం మనం ఇంత స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయట్లేదు, because దానివల్ల చాలా మంది innocent persons, small small shop keepers ఉన్నారు, వాళ్ళకి చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి మనం ఇప్పుడు రిలాక్స్ అయ్యాము. 1st June నుంచి మనం మళ్ళీ 144 సెక్షన్ ఇంప్లిమెంట్ గట్టిగా చేస్తాము. అప్పుడు ఎవరు బయట తిరిగితే ఆర్ ఎవరు ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తే, ఇక్కడ మద్యం తాగితే బయటే, రోడ్ మీద రౌడీజం చేస్తే, ఇప్పుడు కూడా రోడ్ మీద rowdyism, any type of criminality ఎవరైనా చేస్తే, క్రిమినల్ బిహేవియర్, అది మనం అస్సలు యాక్సెప్ట్ చేయము. We have to show మనం పోలీస్ వాళ్ళు ఉన్నాము, మనం లా అబైడింగ్ సిటిజన్స్కి మన ఫ్రెండ్. ఎవరు అనుకుంటున్నారు కి నేను ఏదైనా చేయవచ్చు, వాళ్ళకి మనం we will teach them a lesson. వాళ్ళకి చూపిస్తాము ఏముంది. ఇప్పుడు మన పోలీస్ డిపార్ట్మెంట్ ఇప్పుడు మనం అందరంకి.